Swatantra TV 2025 క్యాలెండర్ను ఆవిష్కరించారు రంగారెడ్డి జిల్లా షాద్ నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్. ఈ సందర్భంగా షాద్ నగర్ నియోజకవర్గం ప్రజలకు, స్వతంత్ర టీవీ యాజమాన్యానికి, సిబ్బందికి ఆయన నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. నిజాలను నిర్భయంగా తెలియజేస్తూ పార్టీలకు అతీతంగా స్వతంత్ర ఛానల్ ఎల్లప్పుడూ ప్రజా సమస్యలపై గళం వినిపిస్తుందని ఎమ్మెల్యే శంకర్ అన్నారు. ప్రజా సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువస్తూ స్వతంత్ర టీవీ మరింత ఎత్తుకు ఎదగాలని ఆయన ఆకాంక్షించారు.
చాలా సంతోషం. స్వతంత్ర టీవీ ప్రేక్షకులకు, మేనేజ్మెంట్కు, స్థానిక విలేకరులకు, షాద్నగర్ నియోజకవర్గం ప్రజలకు అందరూ కూడా నూతన సంవత్సరాల శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతూ ఉంది. చాలా రోజుల తంది కూడా స్వతంత్ర టీవీ స్థానిక విలేకరులు కూడా ఎన్నో సమస్యలు, ప్రజలకున్న సమస్యలను ఎప్పటికప్పుడు ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తూ ప్రజలకు మేలు జరిగే విధంగా ఈ యొక్క ఎలక్ట్రాన్ మీడియా చాలా పనిచేస్తుంది. కాబట్టి వారు మేనేజ్మెంట్ ఇంకా అంచెలంచెలు ఎదగాలని కోరుకుంటూ మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం స్వతంత్ర టీవీ గారికి.